బిడ్డలకి ఎప్పుడు దిష్టి ఎలా తీయాలి అంటే, చిన్నపిల్లలకు కానీ లేకపోతే మీ మీ పిల్లలకు కానీ ఉప్పును ఎడం చేత్తో తీసుకొని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అని పోవాలంటూ ఎడమ నుంచి కుడికి, అలాగే కుడి నుంచి ఎడమకు మూడు సార్లు తిప్పాలి. ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు మూడు సార్లు తిప్పాలి. ఇప్పుడు చేతిలో ఉన్న ఉప్పును ఒక ప్లేట్లో పెట్టి ముందు చెప్పిన విధంగా మరో రెండు సార్లు చేయాలి. తర్వాత నీటితో బిడ్డ కాళ్ళను తుడిచి దిష్టి తీసిన ఉప్పును ఎవ్వరు తొక్కని చోట వేయాలి. ఇదే విధంగా ఉప్పు మిరపకాయలతో కలిపి కొబ్బరికాయ, కోడిగుడ్డుతో కూడా దిష్టి తీయవచ్చు. ఇలా తీస్తే ఇంకా మంచిది. ఉప్పు, మిరపకాయ, కొబ్బరికాయ, కోడిగుడ్డుతో ఉప్పు తీసి దిష్టి తీసి ఇలా పిల్లలకు ఎమ్మటి దిష్టి అనేది, ఎలాంటి చెడు దృష్టి ఉన్నా ఎమ్మటే వా వాళ్ళకున్న దిష్టి దోషం అనేది తొలగిపోతుంది, నరదిష్టి అనేది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sorry for background noise video. Thank you.